దేవుని ఘననామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. రెండు మార్గములు ఉన్నాయి. ఒకటి ఇరుకు మార్గము, ఒకటి విశాలమైన మార్గము. రెండు మార్గములు ఉన్నాయి. దేవుడు ప్రతిదీ రెండేసి రెండేసి చేసి ఉన్నాడు. రెండు మార్గాలు, మంచి చెడుల మార్గం ఉంది. ఒకటి ఇరుకు మార్గం, ఒకటి విశాలత కలిగిన మార్గాలు రెండు ఉన్నాయి. మంచి చెడు ఫలములు చెట్లు ఉన్నాయి. మంచి చెట్టు ఉంది, చెడు చెట్టు ఉన్నది. మంచి చెట్టు దేవుడు చెప్పినట్లు మంచి చెట్టు తిన్నట్లయితే బ్రతుకుతాం, చెడు చెట్టు ఫలం తిన్నట్లయితే చనిపోతాం. అదే రీతిగా దేవుడు అన్ని రెండు రెండుగా చేసి ఉన్నాడు. ఈ లోకంలో మంచి ఉంది, చెడు ఉంది, రెండు విధాలు ఉంది. మంచి చేసినట్లయితే పరలోకం పోతాము, చెడు చేసినట్లయితే నరకానికి పోతాము. రెండేసి ఉన్నాయి కనుక ఒకటి విశాలమైన మార్గం ఉంది, ఒకటి ఇరుకు మార్గం ఉంది. ఇరుకు మార్గం అంటే ఏంటి, విశాలత అంటే ఏంటిదంటే, ఇరుకు మార్గంలో న్యాయాధిపతి ఉంటాడు, మనల్ని విమర్శించే ఒక వ్యక్తి ఉంటాడు ఇరుకు మార్గంలో. విశాలమైన మార్గంలో ఎవరు ఉండరు. విశాలమైన మార్గంలో తాగొచ్చు, తినొచ్చు, వ్యభిచరించవచ్చు, ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు. ఏంటి అంటే వాళ్ళకు న్యాయ న్యాయాధిపతి తీర్పు తీర్చేవాడు ఉండడు కనుక వాళ్ళు ఏదైనా చేయడానికి వాళ్ళు ఇష్టం చేస్తారు అన్నట్టు. మనకు ఇరుకు మార్గంలో ప్రవేశించే వారు కొద్ది మందే ఉంటారు. ఇరుకు ద్వారం దీనిలో ప్రవేశించే వారు కొద్ది మందే ఉంటారు. అది ఇరుకులో మనం ఇరుకుకుంటూ పోవడానికి మనకు ఒక న్యాయాధిపతి ఉంటాడు, మనకు విమర్శించడానికి ఒక విమర్శకర్త ఉంటాడు. మనం విమర్శలోనికి పోతాము కనుక మనకు భయం ఉంటుంది, భక్తి ఉంటుంది. ఎందుకంటే మనం తాగొద్దు, ఒక నిబంధన ఉంది మన బైబిల్. బైబిల్ ఏం చెప్తుంది? వ్యభిచరించొద్దు, తాగొద్దు, తినొద్దు, ఎక్కువ ఎక్కువ మాట్లాడకూడదు, ఈ చెంప మీద కొడితే ఆ చెంప చూపించాలి, ప్రేమ చూపించాలి. ప్రతి ఒక్కటి మనం బైబిల్ గ్రంథంలో ఉన్నట్టుగా మనకు ఒక న్యాయాధిపతి ఉన్నాడు కనుక మనము ఇరుకు మార్గంలో ప్రవేశిస్తున్నాం అన్నట్టు. ఇరుకులో ప్రవేశించిన తర్వాత మనకు విశాలత కలదు. ఇరుకు మార్గంలో విశాలత కలదు. నిజంగా భక్తి చూస్తే ఆ భక్తిహీనులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు భక్తిహీనులు భక్తి చేస్తున్నారు కానీ వాళ్ళు క్షేమంగా ఉంటున్నారు. మనం ఎంత భక్తి చేస్తున్నాం కానీ ఆ దుష్టుడు దుష్టులు ఎంతో ఆ వ్యభిచరిస్తున్నారు, తాగుతున్నారు, నరహత్య చేస్తున్నారు, దొంగిలిస్తున్నారు, అయినా వాళ్ళు క్షేమంగా ఉంటున్నారు. వాళ్ళకి ఏ బాధ, ఇరుకు ఇబ్బందులు ఏం లేవు, వాళ్ళు మంచిగా ఉంటున్నారు. కానీ మరి మనం ఎంత భక్తి చేస్తున్నాం కానీ మరి మనకెందుకు ఆ ఒకటి పోయేసరికి ఒక సమస్య వస్తుంది, ఒక సమస్య పోయేసరికి మళ్ళీ ఇంకో సమస్య ఎంటర్ అవుతుంది మన జీవితంలో. అంటే మనకు ఎందుకు ఈ రీతిగా అవుతుంది అని అంటే వాళ్ళకు న్యాయాధిపతి లేడు కనుక వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. వాళ్ళకు ఇక్కడనే సుఖపడేది, వాళ్ళకు పైకి పోయిన తర్వాత సుఖం అన్నది లేదు. మనకి ఇక్కడ మనం ఎంత కష్టపడుతున్నామో దేవుడు మనకు అన్ని కూడా పరలోక రాజ్యంలో మనకు సమకూర్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. అవును, మనము దేవుని చేతికి అప్పగించుకున్నాం. మనము ఒక వస్త్రం తెచ్చుకున్నామంటే, ఒక బ్లౌజ్ కుట్టించుకుంటున్నామంటే అది వర్క్ వేయడానికి ఒక వ్యక్తికి ఇస్తాం. ఇచ్చినప్పుడు సూదితోటి దాన్ని వర్క్ వేయడానికి, దాన్ని డిజైనర్ చేయడానికి, దాన్ని సూదితోటి కుచ్చి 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 కుచ్చితే మనకు అనిపిస్తుంది ఎన్నిసార్లు కూర్చోబడుతుందంటే అది ఒక రూపం పొందుకోవాలంటే అది కూర్చోబడాలి. ఎన్నోసార్లు కుచ్చి కుచ్చి దాన్ని తీరుగా తీసిన తర్వాత దాని అసలు రూపం ఏర్పడుతుంది. ఇంత అందంగా రూపం పొందుకుందంటే అది ఎన్ని సూదులతో కూర్చోబడి ఉంటే అది దానికి అంత రూపం రావచ్చు. ఆ బంగారం అది బంగారం ముద్దగా ఉంటే దానికి విలువే, కానీ అది అలంకరించుకోవడానికి పనికి రాదు. దానికి ఎంతో విలువ ఉంది కానీ అలంకరించుకోవడానికి అది పనికి రాదు. అది కంసాలి వాని చేతిలోనికి వెళ్ళాలి, అది సుత్య దెబ్బలు తినాలి, కొలిమిలో కాల్చబడాలి, అది విపరీతంగా కష్టపడాలి. అయ్యో నాకు ఇన్ని దెబ్బలు పడతాయి అని చెప్పినప్పుడు యజమానుడు అంటాడు, నేను ఇంత ఇష్టపడి కొనుక్కున్న బంగారాన్ని నువ్వు ఇంత దెబ్బలు ఎట్లా కొడుతున్నావు అని కంసాలి వాడిని మనం అన్నప్పుడు అది నీకు రూపం చెందాలంటే, నీకు ఒక పనికొచ్చే పాత్ర వలె ఉండాలంటే అది నీకు ఏం చేయాలంటే అది సుత్య దెబ్బ తినాలి. కాబట్టి అది కంసాలి వాని చేతిలోకి పోయిన తర్వాత కంసాలి వాడు సుత్య దెబ్బలు ఏ రీతిగా కొడుతున్నాడో మన ప్రభు కూడా మన చేతిలో మన జీవితాన్ని, మన శరీరాన్ని, మన ఆత్మను, మన ప్రాణాన్ని మన ప్రభువుకు మనం ఉపయోగించుకున్నప్పుడు ఆ ప్రభు ఏం చేస్తాడంటే ఆ కంసాలి వాడు సుత్య దెబ్బలతో బంగారాన్ని కొట్టి దాన్ని ఒక డిజైన్ గా మార్చి ఎట్లా చేస్తున్నాడో అట్లా మనల్ని కూడా దేవాది దేవుడు, ఆ ప్రభుల ప్రభు కొన్ని కష్టాలు, కొన్ని నష్టాలు, కొన్ని ఇబ్బందులు, ఇరుకులు వచ్చినప్పటికీ కూడా మనం ఆ బంగారం ఏ రీతిగానైతే ఓర్చుకుంటుందో ఆ మనం ఆ రీతిగా ఓర్చుకున్నప్పుడు మనం ఒక రూపాంతరం చెందే అవకాశం ఉన్నది. దేవునికి స్తోత్రము. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యకి వందనాలు చెల్లిస్తున్నాను. నిజంగా లోకంలో ఎంతో అలజడి ఉంది, ఎంతో కష్టాలు పడేటోళ్ళు, ఇబ్బందులు పడేటోళ్ళు, ఎంతో నష్టపడేటోళ్ళు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు, అవినీతిమంతులు ఉన్నారు. కానీ మనము చేయాల్సింది ఏంటంటే మనం ఉన్నా లేకపోయినా, మనం తిన్నా తినకపోయినా మన భక్తిలో మాత్రం వెనకడుగు వేయొద్దు. భక్తిలో మాత్రం ముందుకు మాత్రమే వెళ్ళాలి. మనము భక్తి చేస్తున్నామంటే మన భక్తిని ఎవరు విమర్శించకూడదు. మనం భక్తి ఎట్లా ఉండాలి? విశ్వాసం కలిగిన భక్తి ఉండాలి. దినదినము ఫస్ట్ ఫస్ట్ మనం నమ్ముకున్న కొత్తలో ఒక ఇరవై నిమిషాలు ప్రార్థన చేయొచ్చు. అదే ఇరవై నిమిషాలే చేసుకుంటూ ఉంటాము. ఎప్పటికైనా కొంచెమైనా పెంచుకోవాలి కదా మన టైంను, మన టైంను పెంచుకోవాలి. సంవత్సరానికి ఒక పది నిమిషాలు, ఐదు నిమిషాలు, ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాల టైం నేను చేస్తాను అనుకుంటే ఒక అర్ధ గంట చేయడానికి మనం ప్రయత్నించాలి, ఒక నలభై నిమిషాలు చేయడానికి ప్రయత్నించాలి. మనం చేసిన కొద్దీ దేవుని యందు ప్రయాస ఎంత మాత్రము కూడా వ్యర్థం కాదు. ప్రభునందు ప్రయాస ప్రయాస వ్యర్థం కాదు. పోరాడము పోరాడము, నీతి కొరకు పోరాడము, నా నా తుద ముట్టించడం. అపోస్తలుడైన పౌలు గారు చెప్తాడు, నేను నీతి నీతి కొరకు పోరాడుచున్నానని చెప్పి చెప్పేసి అంటున్నాడు. నీతి కోసము మనం పోరాడి అన్ని విషయాలలో మనము వర్ధిల్లాలంటే ఆయన క్రమము చొప్పున, క్రమము మర్యాదగా పరిశుద్ధాత్మ శక్తిని మనం పొందుకొని మనం ప్రార్థన చేస్తూ ఆయనను ముందుకు పెట్టినట్లయితే ప్రతి విషయంలో మనల్ని ఆయన ప్రోత్సహిస్తూ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.